నేపాల్లో చోటు చేసుకున్న హింసాకాండలో చిక్కుకున్న తెలుగు ప్రజలను క్షేమంగా స్వదేశానికి రప్పించడంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక పాత్ర పోషించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు.
విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు నిన్న సూపర్ 6 సభకు కూడా పోకుండా విజయవాడ హెడ్ క్వార్టర్స్లో కూర్చొని కంట్రోల్ రూమ్లో ఆయనే మానిటర్ చేసి నేపాల్లో చిక్కుకుపోయిన 215 మంది తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళని స్పెషల్ ఫ్లైట్లో తెప్పించి ఈరోజు తిరుపతికి కూడా 15 మంది వచ్చినారు ఒక ఫ్లైట్లో, విజయవాడకు వచ్చారు. 215 మందిని సేఫ్గా తిరిగి వాళ్ళ గడ్డ మీదకి వచ్చేటట్టుగా చేసిన యువనాయకుడు లోకేష్ బాబుని అందరం మనం అభినందించాల్సిన అవసరం ఉంది. చాలామంది తెలియక నిన్న సూపర్ హిట్ సభకు రాలేదు, సూపర్ 6 సభకేనని అనుకుంటున్నారు. కానీ అంతకంటే 215 మంది అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని నేపాల్లో జరిగే హింసాకాండలో నలిగిపోతుంటే వాళ్ళని తీసుకొని వచ్చి సేఫ్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావటం నిజంగా మనస్ఫూర్తిగా రాష్ట్రం తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున కూడా లోకేష్ బాబుకి అభినందనలు తెలియజేస్తున్నాం.